శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సింహరాశి వారి మీద కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి కన్నా ఈ లగ్నానికి యోగకారకుడైనటువంటి కుజుని యొక్క బలం చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. సింహరాశి వారికి రవి ఎంత బలంగా ఉంటే వాళ్ళు అంత అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ కలిగి ఉండి ఇతరుల చేత పనులు చేయించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. రాజకీయ రంగంలో కానీ ఏదైనా ఉన్నత అధికారుల హోదాలో కానీ బాగా రాణించగలుగుతూ ఉంటారు. అదే ఈ రాశి వారికి కుజుడు బలంగా ఉంటే వాళ్ళు ఏ పనైనా స్వతంత్రంగానే సొంతంగానే చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. సో ఈ రాశివారు ఒక అధికారిగా రాణించాలన్నా, ఒక సమర్థవంతమైన రాజకీయ నాయకుడిగా ఎదగాలన్నా, ఇక వ్యాపార రంగంలో రాణించాలన్నా కూడా కుజుని యొక్క బలం తప్పనిసరిగా ఉండాలి. కుజుడు ఈ రాశి వారికి చతుర్థ భాగ్యాధిపతిగా యోగకారకుడు అవుతుంటాడు. సో అందువలన సాధారణంగా మనం జాతకాలు పరిశీలించినప్పుడు ఎవరి జన్మ జాతకంలో కుజుడు బలంగా ఉంటాడో వాళ్ళే జీవితంలో ఆర్థిక పరంగా చాలా ఉన్నత స్థాయికి రాగలుగుతుంటారు. ఈ విధంగా ఈ రాశి వారికి కుజుడు వారి జన్మజాతకంలో ఎంత బలంగా ఉంటే వీళ్ళ అభివృద్ధి అంత అనుకూలంగా ఉంటుంది. మరి ఈ సంవత్సర ప్రారంభంలో కుజుడు పంచమ స్థానంలో ఉండగా ఈ సంవత్సరం వీళ్ళకి ప్రారంభమైంది. ఐదవ స్థానం అన్నది జాతకుడి యొక్క టాలెంటు, అతని యొక్క తెలివితేటలు, సమయస్ఫూర్తి, తీసుకునే నిర్ణయం ఇవన్నీ కూడా మరి పంచమ స్థానంలో ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా పిల్లల యొక్క అభివృద్ధి జాతకుడికి చాలా ఆనందదాయకంగా ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే సింహరాశి వారికి లేదా లగ్నం వారికి వారికి చాలా సందర్భాల్లో ప్రథమ సంతానం కలిగిన తర్వాత అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. ఎందుకంటే పంచమం సహజ భాగ్యస్థానం కాబట్టి ప్రథమ సంతానం కలిగిన తర్వాత జాతకుడికి భాగ్యోదయం అవుతూ ఉంటుంది సింహరాశి సింహలగ్నం వారికి. మరి అటువంటిది పంచమ స్థానంలో కుజుడుండగా ఈ నూతన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరం అంతా ఈ రాశి వారికి అదృష్టదాయకంగా ఉండబోతుంది.
ఇంచుమించుగా ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి మార్చి పదిహేను వరకు కూడా కుజుడు ఆరవ స్థానంలోకి మారతాడు. ఆరవ స్థానం అన్నది ఒక విధంగా జయస్థానం. శత్రువులపై విజయం సాధించాలన్నా, పోటీలో విజయం సాధించాలన్నా, క్రీడారంగంలో రాణించాలన్నా హండ్రెడ్ పర్సెంట్ ఆరవ స్థానం అనుకూలంగా ఉండాలి. ఒకవేళ కోర్టు కేసులున్నా, అనారోగ్య సమస్యలున్నా, బంధువులతో విరోధాలు ఉన్నా కూడా ఈ సమయంలో మీ వైపు విజయం లభించి మీరు అనుకున్న విధంగా ఆ డిస్ప్యూట్స్ నుంచి లేదా ఆ సమస్య నుంచి లేదా ఆ రుణం నుంచి ఖచ్చితంగా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి ఐదు నుంచి మార్చి పదిహేనులో ఆరవ స్థానంలో కుజుడు ఉచ్చులో ఉన్నాడు. ఎవరి జన్మజాతకంలో అయితే కుజుడు ఆరవ స్థానంలో ఉంటాడో వాడితో శత్రుత్వం పెట్టుకొని జీవితంలో ఎవడు కూడా నెగ్గలేడు. సో కంపల్సరీగా అటువంటి వాళ్ళు జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిది. అటువంటి ఆరవ స్థానంలో కుజ సంచారం ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి, ప్రభుత్వ ఉద్యోగులకి, క్రీడాకారులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి సక్సెస్ ఈ సమయంలో రాబోతుంది. మార్చి పదిహేను టు ఏప్రిల్ ఇరవై మూడు. సో ఈ సమయంలో కుజుడు ఏడవ స్థానంలో సంచరిస్తాడు. సో ఏడవ స్థానంలో సంచరించడం అన్నది ఒక విధంగా చెప్పాలంటే సరే, భార్యాభర్తల మధ్య ఎడబాటు, పార్ట్నర్స్తో విభేదాలు పక్కన పెట్టడే. మరి వృత్తిపరంగా దశమాత్ దశమ భావం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో కొత్త వారితో పరిచయాలు అవుతుంటాయి. అలాగే వృత్తిలో అభివృద్ధి కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చతుర్థ భావం నుంచి చతుర్థ భావం గృహ నిర్మాణ కార్యక్రమాలు, స్థిరాస్తి సేకరించే ప్రయత్నాలు, భూములపై ఇన్వెస్ట్ చేయడం, భూముల కోసం ప్రయత్నం చేయడం ఇవన్నీ జరుగుతాయి. సో ఏదన్నా సప్తమ స్థానంలోకి వచ్చినటువంటి కుజుడు అంటే భార్యాభర్తల మధ్య విభేదాలు అయితే రావు, ఒకరిని మించిన ఒకరు డామినేట్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వృత్తిపరంగా కూడా జీవిత భాగస్వామికి అనుకోకుండా అభివృద్ధి రావడం, వారి హోదా పెరగడం ఇవన్నీ కూడా జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ సింహలగ్నం వారికి కానీ సింహరాశి వారికి కానీ వారికి మిత్రగ్రహాలైనటువంటి కుజుడు, చంద్రుడు, సూర్యుడు, అలాగే గురువు, ఈ గ్రహాలు ఎప్పుడూ కూడా శుభ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటాయి. సో ఈ కారణం వల్ల సప్తమంలో కుజుడు వచ్చినప్పుడు కూడా ఒకరిని మించి ఒకరు డామినేట్ చేసుకుంటారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా విభేదాలు రావడం కానీ విడిపోవడం కానీ అటువంటి సమస్యలు రావు. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు తిరిగి కలుసుకునే ప్రయత్నం కూడా జరుగుతుంటుంది. ఇక ఏప్రిల్ ఇరవై మూడు నుంచి అష్టమ స్థానంలోకి గురు సంచారం. ఏప్రిల్ ఇరవై మూడు టు జూన్ ఒకటి మధ్యలో మరి అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచారం అనుకోని చికాకులు, అనుకోని వార్తలు, కొన్ని అనుకోని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. బట్ కానీ ఇదే సమయంలో డిస్ప్యూట్స్తో ఉన్నటువంటి భూములు కానీ, కబ్జాకి గురైన భూములు కానీ, అంటే కొన్ని ఇలాంటి అనుకోని భూముల వల్ల కొంత అనుకోని లాభం, కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. సో ఏదైనా మరి జాతకుడికి అక్టోబరు ఇరవై వరకు కూడా, సో ఈ జాతకుడికి ఆగస్టు ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై ఆరు నుంచి అక్టోబర్ ఇరవై వరకు కూడా లాభస్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచారం అటు భూ చతుర్థ భావ ఫలితాలు అంటే స్థిరాస్తులు, భూములు, ఆస్తులు కలిసి రావడం, భాగ్యాధిపతి లాభస్థానంలో ఉండడం వల్ల అనుకోని పదవి రావడం జరుగుతుంది. అంటే ఏదన్నా ఆగస్టు ఇరవై ఆరు టు అక్టోబర్ ఇరవై మధ్యకాలంలో ఈ సింహరాశి వారికి కుజుడు పదకొండో స్థానంలో అత్యంత యోగదాయకమైన సమయంలో ఉండడం వల్ల ఈ రాశి వారికి ఏదైనా మొత్తం మీద ఈ సంవత్సరం అంతా కూడా కుజుడు ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉండడం జరిగింది. ఈ రాశి వారికి కుజ బలం, కుజగ్రహ బలం అనుకూలంగా రావాలంటే సుబ్రహ్మణ్య స్వామి హోమం చేయించుకోవడం మంచిది. లేదా హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ని సింధూరంతో పూజించుకోవడం, ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల కుజుని యొక్క బలం పెరిగే అవకాశం ఉంది. అంటే ఏదన్నా కుజుడు అగ్నితత్వ గ్రహం కాబట్టి కుజునికి అంటే కుజుడు సంబంధించినటువంటి దేవతలకి హోమం చేసుకోవడం వల్ల ఫలితం తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ సింహరాశి వారికి కుజుడి యొక్క బలం ఈ సంవత్సరం అనుకూలంగా రావడం జరిగింది. ఇంచుమించుగా మనకి మరి సంవత్సరం ఎండింగ్లో అంటే ఆగస్టు ఇరవై ఆరు నుంచి అక్టోబర్ ఇరవై ఆరు అక్టోబర్ ఇరవై వరకు కూడా కుజుడు అన్ని విధాలా సహకరించడం, పదవిలో అభివృద్ధి, రాజకీయ లబ్ధి, స్థిరాస్తిమైన లాభం రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదన్నా ఈ రాశివారు ఎప్పుడు కూడా సూర్య భగవానుణ్ణి అలాగే కుజుణ్ణి ప్రార్థించడం వల్ల జీవితంలో చిన్న స్థాయి నుంచన్నా పైకి అత్యున్నత స్థాయికి వచ్చే అవకాశం ఉంది వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి కుజగ్రహ బలాన్ని బట్టి. బట్ ఏదైనా ఈ జాతకులకి కుజుడు కలిసి వచ్చే విధంగా ఏ గ్రహం కూడా అనుకూలించే అవకాశం లేదు. సాధారణంగా ఈ వార ఫలాలు కానీ, మాస ఫలితాలు కానీ, సంవత్సర ఫలితాలు కానీ జాతకుడి యొక్క రాశిని బట్టి మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది గోచార ఫలితాలు అన్నవి రాశిని బట్టి మనం చెప్తూ ఉంటాం. సో ఇంకా మనం డెప్త్గా తెలుసుకోవాలంటే జాతకుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఇంకా డెప్త్ అయిన ఫలితాలు చెప్పడం జరుగుతుంటుంది. సో ఏదంటే ఇప్పుడు ప్రతి ఒక్క నక్షత్రం వారికి వారి యొక్క నక్షత్రాల ప్రకారం సంపత్తారని, క్షేమతారని, సాధనతారని, మిత్రతారని, పరమమిత్రతారలని ఈ మిత్ర తారలు కొన్ని ఉంటాయన్నమాట. ఆ తారల్లో ఈ గ్రహాలు సంచరించే సమయంలో జాతకుడికి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మిత్రతారలో ఒక గ్రహం సంచరించే సమయంలో జాతకుడికి మిత్రుల సహకారం, బంధువుల సహకారం లభిస్తూ ఉంటుంది. అదే సంపత్తారని జన్మ నక్షత్రం నుంచి రెండవ తార ఉంటుంది. ఆ తార మీద గురుగ్రహం కానీ ఏదైనా శుభగ్రహం సంచరించే సమయంలో జాతకుడికి ఆర్థికపరమైన లాభం కలుగుతూ ఉంటుంది. ఆ సమయంలో జాతకుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినా, సేవింగ్స్ స్టార్ట్ చేసినా అది అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అదే నాలుగవ తార అంటే జన్మతార నుంచి నాలుగవ తార లెక్కెట్టుకుంటే అది క్షేమతార అవుతుంది. అది స్థిరాస్తి కొనుగోలు చేయడానికి, క్షేమంగా ప్రయాణం చేయడానికి, అలాగే ఎవరికన్నా సంప్రదింపులు జరపడానికి, ఏదన్నా వృత్తి ప్రారంభించడానికి అది అనుకూలంగా ఉంటుంది. ఆ క్షేమతారలో మీరు ప్రయాణం ఎంత కఠినమైన ప్రయాణం ప్రారంభించినా అది సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. సో అలాగే ఆరవ తార సాధన తార అంటారు. కోర్టు కేసుల్లో విజయం రా సాధించాలన్నా, మీరు వెళ్ళిన చోట అప్పు పుట్టాలన్నా, లేదంటే మీరు అప్పు తీర్చాలన్నా, అలాగే శత్రువులపై విజయం సాధించాలన్నా, ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా, ఒక కోర్టుకి వెళ్ళాలన్నా సాధన తారలో మీరు పని స్టార్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు. ముఖ్యంగా విద్యార్థులు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ సాధన తారలో ఇంటర్వ్యూకి వెళ్తే ఉద్యోగంలో తప్పక విజయం లభిస్తూ ఉంటుంది. అలాగే ఎనిమిదవ తార అన్నది మిత్రతార. అంటే మనం స్నేహం చేయడానికి కానీ, వివాహ సంబంధాలు కుదుర్చుకోవడానికి కానీ, ఎవరితో అన్నా పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేయడానికి కానీ మిత్రతార చాలా అనుకూలించే అవకాశం ఉంది. సో అలాగే పరమమిత్రతార అంటే ఈ పరమమిత్రతారలో కొంతమంది అనుకూలంగా ఉందని, కొంతమంది ప్రతికూలంగా ఉంటుందని చెప్తారు. బట్ కానీ ఏదైనా కొంతవరకు న్యూట్రల్గా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం తారాబలం చూసుకొని, అలాగే మరి చంద్రలగ్నాత్తు అష్టమంలో ఏ గ్రహం సంచరించినా కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల ఒకసారి రెండున్నర రోజులు అష్టమ స్థానంలో చంద్రగ్రహ సంచారం జరుగుతుంటుంది. ప్రస్తుతం మరి ఒక విధంగా చెప్పాలంటే తులారాశి వారికి అష్టమంలో ఇప్పుడు సంచారం జరుగుతుంది అనుకుంటాం, వాళ్ళకి ఈ వృత్తి వ్యవహారాల్లో చికాకులు లభిస్తాయి. అందుకని అష్టమ చంద్ర దోషం కూడా జాతకుడికి ఉంటుంది కాబట్టి అది కూడా మరి గమనించుకుంటూ, ఈ తారాబలాన్ని కూడా గమనించుకుంటూ ఇంకా మనం సూక్ష్మంగా ఇంకా డెప్త్గా ఈ ఈ వార ఫలితాలు, మాస ఫలితాలు తెలుసుకున్నప్పుడు ఇంకా పెర్ఫెక్ట్ అయినటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే జన్మ జాతకాన్ని బట్టి కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశానాథుడు అంటే మనకి ఏదో దశ జరుగుతుంటుంది, ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఏ గ్రహంతో కలుస్తున్నాడు అన్న స్థితిని బట్టి కూడా మన యొక్క ఫలితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మిక్స్ చేస్తేనే జాతకుడు సరైనటువంటి ఫలితాన్ని పొందగలడు తప్ప ఏదో పేరును బట్టో రాశిని బట్టో ఈ నాలుగు ఫలితాలు ఏదో తెలుసుకోవడం వల్ల అది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన ఫలితం అయితే కాదు. మరి డెప్త్గా తెలుసుకుందాం అనుకుంటే మీకు ముఖ్యంగా చాలా సూక్ష్మంగా చాలా జాగ్రత్తగా టైం తీసుకొని పరిశీలిస్తే ప్రతి విషయాన్ని కూడా పర్ఫెక్ట్గా జ్యోతిష శాస్త్రంలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరన్నా ఇబ్బందుల్లో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ సమీపంలో ఉన్నటువంటి జ్యోతిష్కుడికి సరైన సమయం ఇచ్చి తగు విధంగా మరి ఈ జాతకం తెలుసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తే ఆశిస్తూ స్వస్తి.